హాయ్, హలో, నమస్తే. Welcome to my channel VARAS kitchen adventures. ఈరోజు మన వీడియోలో చక్కెర కేలి బనానా జ్యూస్. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్న చక్కెర కేలి బనానాను వేసుకొని దాంట్లో ఒక కప్పు పాలను వేసుకోవాలి. దాంట్లోనే గింజలు తీసి పెట్టుకున్న నాలుగు ఖర్జూరాలు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఐదు బాదంలు, ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ బూస్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లోకి చాక్లెట్ సిరప్ వేసుకొని మనం మిక్సీ చేసి పెట్టుకున్న బనానా జ్యూస్ని వేసుకోవాలి. అలాగే పైనుండి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని అలాగే కొద్దిగా బూస్ట్ని కూడా వేసుకొని గార్నిష్ చేసుకుంటే జ్యూస్ సెంటర్లో చేసుకున్న విధంగా మనం ఇంట్లోనే చక్కగా ఇలా చక్కెరకేళి బనానా జ్యూస్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.